హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఇంకా రామ్ కొన ఊపిరితో ఉన్న టైంలో రామ్ని దామోదర్ని అలా వదిలేసి వెళ్ళిపోయారు అంకిత్ అండ్ దామోదర్ ఇద్దరూ కలిసి. రామ్ ఓపిక లేకపోయినా తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే చనిపోయిన ప్రతాప్ గారిని పట్టుకుని ఏడుస్తూ ఉన్నాడు. తన కళ్ళు కూడా మసకబారుతుంటే తన మైథిలి రూపం తన కళ్ళ ముందు మెదిలి అలా తన మైథిలిని ఊహించుకుంటూ తన మైథిలి దగ్గరికి వెళ్ళిపోయాడు రామ్. అలా జరిగింది మొత్తం శ్రీకి చెప్పేశాడు అంకిత్. మొత్తం విన్న శ్రీ కళ్ళు కోపంతో ఎర్రగా అయిపోయాయి. శ్రీ దామోదర్ వైపు చూస్తున్నాడు కోపంగా. ఆ చూపుకే వెన్నులో వణుకు పుడుతోంది దామోదర్కి. అంకిత్, శ్రీ నేను జరిగింది చెప్పేశాను, నన్ను వదిలేస్తావు కదూ అని అడిగాడు ఆశగా. శ్రీ, నీ సంగతి తర్వాత రా అని చెప్పి దామోదర్ వైపు చూస్తూ, నాకు రామ్ అన్నయ్య డాడ్ల చావు గురించి తెలిసింది, మరి మైథిలి ఇంకా ప్రకాష్ మావయ్య ఎలా చనిపోయారు చెప్పు దామోదర్ అని అడిగాడు కోపంగా బేస్ వాయిస్తో. దామోదర్, నే నేను మైథిలిని చంపడం ఏంటి, అది కిరోసిన్ పోసుకొని చచ్చింది కదా, నాకు దానికి సంబంధం ఏంటి అని అడిగాడు లేని ధైర్యాన్ని కూడగట్టుకొని. శ్రీ, అవునా, సరే అదే మాట మీద ఉండు దామోదర్, నేనేం చేయాలో నాకు బాగా తెలుసు, నిన్ను కుక్కని కాల్చినట్టు కాల్చి చంపుతాను, కానీ అలా చేస్తే నువ్వు త్వరగా చనిపోతావు, నాకు అది నచ్చదు, సో విక్కీ లొకేషన్ షిఫ్ట్ అని చెప్పాడు నవ్వుతూ. విక్కీ నుంచి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో శ్రీ విక్కీ వైపు చూశాడు. విక్కీ మాత్రం అంకిత్ దగ్గరికి వెళ్ళి, ఆ రోజు మీరు చంపింది ఎవరిని అని అడిగాడు భయంగా. అంకిత్ నేత్ర వాళ్ళ నాన్నని అని చెప్పాడు చిన్నగా. అంతే, ఇంకా నెక్స్ట్ సెకండ్ విక్కీ కోపంగా దామోదర్ దగ్గరికి వెళ్ళి, నేత్ర నాన్ననే చంపుతావా, నీకు అసలు ఎంత ధైర్యం రా అని చెప్పి దామోదర్ చెంపలు పగలగొడుతున్నాడు. శ్రీ కూడా ఒక్క సెకండ్ షాక్ అయ్యాడు. కానీ తేరుకొని విక్కీని ఆపి విక్కీ కామ్ డౌన్ అని చెప్పి మళ్ళీ దామోదర్ దగ్గరికి వెళ్ళి, నువ్వు చాలా చాలా తప్పు చేసావు దామోదర్, నీకు మాత్రం శిక్ష మామూలుగా ఉండదు అని చెప్పాడు తన ఫోన్ చేతిలోకి తీసుకొని. దామోదర్ ఇప్పుడు వీడు ఏం చేయబోతున్నాడు అని అనుకుని మనసులో శ్రీ కాల్ మాట్లాడొచ్చాక దామోదర్ని చూస్తూ, రామామా అలా టూర్కి వెళ్ళొద్దాం నీ అల్లులతో అని చెప్పి విక్కీని చూసి కన్ను కొట్టాడు. విక్కీ కూడా చిన్నగా నవ్వాడు. ఎందుకో తెలియదు కానీ ఆ సెకండ్ విక్కీ మైండ్లోకి ఆద్య వచ్చింది.
ఆద్య ఆలోచన రాగానే ఒక చిన్న స్పార్క్ వచ్చి చేరింది విక్కీ గాడి ఫేస్లో. శ్రీ తన బాడీగార్డ్స్తో, నేను రేపు మార్నింగ్కి వస్తాను అంకిత్ గాడు కానీ ఆ రోహిత కానీ తప్పించుకోవడానికి వీల్లేదు అని చెప్పి దామోదర్ని తీసుకొని అక్కడి నుంచి కార్లో స్టార్ట్ అయ్యారు. విక్కీ, సార్ కార్లో దామోదర్తో అంతసేపు జర్నీ సేఫ్ కాదేమో సార్ అని చెప్పాడు చిన్నగా. శ్రీ, ఏది ఎలా చేయాలో నాకు తెలుసు, నేను చూసుకుంటాను, నువ్వు భయపడకు అని చెప్పాడు నవ్వుతూ. విక్కీ శ్రీ దామోదర్తో కార్లో స్టార్ట్ అయ్యారు. దామోదర్ శ్రీ నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడిగాడు కోపంగా. శ్రీ నీకే తెలుస్తుంది మామ, ఎందుకంత కంగారు అని చెప్పాడు నవ్వుతూ. దామోదర్ కార్ డోర్స్ ఓపెన్ చేయడానికి ట్రై చేయగానే షాక్ కొట్టింది దామోదర్కి. విక్కీ అందుకేనా సార్ నన్ను హ్యాండిల్స్ పట్టుకోవద్దని చెప్పారు అని అడిగాడు నవ్వుతూ. శ్రీ అంతే విక్కీ అని చెప్పి, అవును నాకు చాలా బోర్ కొడుతుంది, డ్రైవింగ్ కొంచెం సేపు మాట్లాడుకుందాం సరేనా అని అడిగాడు నవ్వుతూ. విక్కీ సార్ చెప్పండి అని అడిగాడు నవ్వుతూ. శ్రీ నీకు నిజంగా ఆద్య అంటే ఇష్టం లేదా, లేకపోతే ఈ దామోదర్కి భయపడి దాని మనసు బాధ పెడుతున్నావా అని అడిగాడు సూటిగా. విక్కీ సార్ అది అది నిజానికి నేను తనని ప్రేమించాను, కానీ ఇప్పుడు ఆ నిర్ణయాన్ని మార్చుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చెప్పిన దాంట్లో కూడా నిజం ఉంది కదా సార్. నేను నెలకి ముప్పై వేలు సంపాదిస్తాను, కానీ తను అది ఒక రోజులో ఖర్చు పెట్టగలదు. తను రోజు కారులో తిరుగుతుంది. నన్ను పెళ్లి చేసుకుంటే తను నా బైక్ మాత్రమే ఎక్కగలదు. వద్దు సార్, మేము పెళ్లి చేసుకుంటే ఎన్ని ప్రాబ్లమ్స్ తను ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకే నా ప్రేమ సమాధి అయిపోవాలి. తనకి నాకంటే మంచి అబ్బాయిని చూసి మీరు పెళ్లి చేస్తారు అన్న నమ్మకం నాకుంది అని చెప్పాడు చిన్నగా. ఆ మాట చెప్తున్నప్పుడు తనకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శ్రీ అప్పటిదాకా కాల్లో ఉన్న ఆద్యతో, ఆద్య తల్లి చూడు నీ విక్కు సంగతి, మేం రేపు వస్తాం, తర్వాత ఏం చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పాడు నవ్వుతూ. ఆద్య బాయ్ బావా అని చెప్పి కాల్ కట్ చేసి అందరి వైపు చూసింది. ఫుల్ షాక్లో ఉన్నారు రాధ గారు అండ్ మీరా గారు. రాధ నాకు తెలియకుండా ఇంత కథ జరిగిందా అని అడిగారు షాకింగ్గా. ప్రేమ్ ఆ ఆంటీ నాకు తెలుసు, ఈ మిక్కీగాడు పెద్ద మాయలుడు, పాపం మా ఆద్య అక్కని ఏడిపిస్తున్నాడు, వాడొచ్చాక వాడు పని చెప్తాను అని చెప్పాడు కచ్చిగా. కొన్ని గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఒక ప్లేస్కి చేరుకుంది కార్. ముందుగానే దామోదర్కి మొత్తం అందించేసి వాళ్ళు కార్ దిగి మళ్ళీ క్లోజ్ చేసి ఎలక్ట్రిక్ పవర్ పెట్టి వాళ్ళ పని స్టార్ట్ చేశారు.
నెక్స్ట్ డే మార్నింగ్ దామోదర్ లేచి చూసేసరికి చుట్టూ ఎడారి తప్ప ఇంకేం కనిపించడం లేదు. శ్రీని విక్కీని చూస్తూ, రే నన్ను ఎక్కడికి తీసుకొచ్చారు చెప్పండి అని అడిగాడు భయంగా. శ్రీ తమకి కొంచెం దూరంలో ఉన్న కొంతమంది మనుషులకి సైగ చేశాడు. వాళ్ళు వచ్చారు అక్కడికి చేతిలో ఒక బుట్టతో. ఒక్కొక్కరుగా ఓపెన్ చేసి అక్కడ పెట్టేసరికి ఒక దాంట్లో పాము, ఒక దాంట్లో తేలు, అలా కొన్ని విషపూరితమైన ఇన్ఫెక్ట్స్ వచ్చాయి బయటికి. శ్రీ, మామ నువ్వు కానీ నాకు మైథిలి ప్రకాష్ మావయ్య ఎలా చనిపోయారో నిజం చెప్పకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలియదు, కాబట్టి చాయిస్ is yours అని చెప్పి రిలాక్స్డ్గా కూర్చున్నాడు కుర్చీలో. దామోదర్కి వెన్నులో వణుకు పుడుతుంది వాటిని చూస్తుంటే. దామోదర్, చెప్తాను చెప్తాను, ప్రకాష్కి హార్ట్ అటాక్ వచ్చింది నిజమే, కానీ కానీ అది చాలా మైనర్. నేనే డాక్టర్తో మాట్లాడి తనకి పెట్టాల్సిన ఆక్సిజన్కి బదులు ఎక్స్ట్రా డోస్ పెట్టాను, అందుకే తను చనిపోయాడు అని చెప్పాడు భయంగా. శ్రీ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, మరి మైథిలి ఎలా చనిపోయింది అని అడిగాడు కోపంగా. దామోదర్, ఆ రోజు అసలు మైథిలి అంకిత్ని బెదిరించడానికి తనపై కిరోసిన్ పోసుకోలేదు, కేవలం వాటర్ మాత్రమే పోసుకుంది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళాను నేను. తను అక్కడ నన్ను చూసి షాక్ అయింది. నేను అప్పుడే నా మనుషుల చేత తన మీద కిరోసిన్ పోయించాను. నిప్పు పెట్టే టైంకి అక్కడికి రామ్ వచ్చాడు. ఇంకా ఫాస్ట్గా నిప్పు పెట్టేసి నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను అని చెప్పాడు చిన్నగా. అది విన్న శ్రీకి ఒళ్ళు మండిపోయింది. కోపంగా అక్కడున్న వాళ్ళని చూసి, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి వాటిని తీసుకుని అని అరిచాడు గట్టిగా. వాళ్ళ ఐదు నిమిషాల్లో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శ్రీ దామోదర్ వైపు వస్తూ, ఎంతమందిని చంపినా కూడా ఆ గిల్ట్ నీలో నాకు ఎక్కడా కనిపించడం లేదు. ఛీ, డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తారా అని చెప్పి చిటికెలు వేస్తూ, నీకు నీకు మామూలు చావు కాదురా, నీ చావుని చూస్తే నీలా ఇంకెవరైనా చెయ్యాలంటే భయపడాలి అని చెప్పి విక్కీ అని అరిచాడు గట్టిగా. విక్కీ, చెప్పండి సార్ అని అడిగాడు చిన్నగా. శ్రీ, వెళ్ళి కిరోసిన్ అండ్ అగ్గిపెట్టె తీసుకుని రా అని చెప్పాడు కోపంగా. విక్కీ, సార్ కానీ అని ఇంకా ఏదో చెప్పేలోపు శ్రీ కల్పించుకొని do what I say అని అరిచాడు బేస్ వాయిస్తో. విక్కీ వెళ్ళి కిరోసిన్ తీసుకుని వచ్చాడు. మైథిలిని ఎలా చంపావో ఆ కిరోసిన్ పోసి కదా అని చెప్పి తన పాకెట్లో ఉన్న ఒక చిన్న చాక్ తీసి దామోదర్ చేతులపైన అండ్ కాళ్ళపైన కట్ చేశాడు. నొప్పితో అరుస్తున్న దామోదర్ని చూసి నవ్వుతూ, ఏంట్రా సమ్మగా ఉందా? నీ అరుపులు చూస్తుంటే నాకు మాత్రం చాలా హాయిగా ఉంది మామా, ఇలాగే కదా మా అన్నయ్యని చంపావు అని అడిగాడు కళ్ళు పెద్దవి చేసి. దామోదర్, ప్లీజ్ శ్రీ నన్ను వదిలి, నీకు దండం పెడతాను అని అన్నాడు ఆ నొప్పిని భరించలేక. శ్రీ, అయ్యో మామ అప్పుడే అలా అంటే నేను ఫీల్ అవుతాను, విక్కీ నెక్స్ట్ ఐటెం అన్నాడు నవ్వుతూ.
విక్కీ కారం పొడి తీసిచ్చాడు శ్రీకి. శ్రీ నవ్వుతూ దామోదర్ని చూస్తూ, మామ నీకు ఎక్స్ట్రా మసాలా యాడ్ చేయనా అని చెప్పి ఆ కారం పొడిలో కొంచెం ఇసుక కలిపి ఆ కట్ చేసిన ప్లేస్లో వేశాడు. దామోదర్కి నరకం అంటే ఏంటో చూపించాడు. దామోదర్ అరుస్తూ ఉంటే శ్రీ మాత్రం దాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. శ్రీ విక్కీ కార్ డిక్కీలో ఆక్సిజన్ సిలిండర్ ఉంది, తీసుకొనిరా అని చెప్పాడు దామోదర్ని చూస్తూ. విక్కీ ఒక సెకండ్ షాక్ అయ్యాడు శ్రీ పనులకి. శ్రీ విక్కీ వైపు చూస్తూ, విక్కీ ముందు నేను చెప్పింది చెయ్యి అని అరిచాడు కోపంగా. విక్కీ కానీ సార్ అది అది అని నాంచాడు కొంచెం భయంగా. శ్రీ సరే నేనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి ముందుకు నడిచాడు. విక్కీ వద్దు సార్ నేనే తీసుకొస్తాను అని చెప్పాడు ముందుకు నడుస్తూ. శ్రీ మామ నీకు నరకం స్పెల్లింగ్ వచ్చు అని నేను అనుకుంటాను, కానీ దాన్ని నువ్వు వచ్చే జన్మలో కూడా మర్చిపోకూడదు అంటే ఏం చేయాలో తెలుసా, నేను చెప్తాను ఆగు అని చెప్పి విక్కీ తెచ్చిన ఆక్సిజన్ సిలిండర్ తీసుకొని పేషెంట్కి పెట్టే మాస్క్ని బలవంతంగా దామోదర్కి తగిలించి ఆక్సిజన్ డోస్ని పెంచాడు. దెబ్బకి వలలో చిక్కుకున్న లేడిలా కొట్టుకుంటూ ఉన్నాడు దామోదర్. ఇంకో రెండు నిమిషాలుంటే దామోదర్ ప్రాణం పోతుందనగా ఆ మాస్క్ తీసేశాడు శ్రీ. దామోదర్కి చాలా సఫోకేటింగ్గా ఉంది. శ్రీ మామ ఇలాగే కదా నువ్వు ప్రకాష్ మామయ్యని చంపావు, బాగుందా ఆ ఎక్స్పీరియన్స్ అని అడిగాడు నవ్వుతూ. దామోదర్ ప్లీజ్ ప్లీజ్ శ్రీ నన్ను వదిలే, నీకు దండం పెడతాను అన్నాడు చిన్నగా. శ్రీ వదలడమా, అది కలలో కూడా జరగని పని మామా అని చెప్పి కొంచెం పెద్ద కత్తి తీసుకుని వెళ్ళి దామోదర్ కడుపులో పొడిచాడు. దామోదర్కి అరిచే ఓపిక కూడా లేదు. శ్రీ కోపంగా చూస్తూ నాన్నని మావయ్య నేత్ర వల్ల నాన్నని ఇలానే కదా చంపావు, అనుభవించు అని చెప్పాడు నవ్వుతూ. అప్పుడు ఆ సెకండ్లో శ్రీని చూసిన ఎవరికైనా సరే ఆ కాలయముడే దిగి వచ్చాడా అన్నట్టున్నాడు. లాస్ట్గా దామోదర్ని చూస్తూ, మామ ఈ ప్లేస్లో ఎక్కువసేపు ఉండటం అంత మంచిది కాదు, సో ఇంక మేము చేయాల్సింది చేసి వెళ్ళిపోతాం అని చెప్పి అక్కడే ఉన్న కిరోసిన్ తీసి దామోదర్ మీద పోశాడు. విక్కీ వెళ్ళి ఒక బకెట్ వాటర్ పట్టుకునిరా అని చెప్పి పంపించి నిప్పు పెట్టాడు దామోదర్కి. దామోదర్ అరుస్తుంటే ఆ అరుపుల్లో మైథిలిని ఊహించుకొని నా వదినకి ఇంత పెయిన్ ఇచ్చావు కదరా అని అనుకున్నాడు మనసులో. తనకి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. విక్కీ వాటర్ తీసుకుని రాగానే దాన్ని దామోదర్ మీద వేసి ఆ మంటలను ఆపేశాడు. సగం కాలి మాంసం బయటికి వచ్చి చూడడానికి చాలా భయంకరంగా ఉన్నాడు. శ్రీ దామోదర్ని చూస్తూ, దామోదర్ ఇప్పుడు నీకు అసలు సీసలైన శిక్ష. ఇప్పుడు సాయంత్రం అవుతుంది, ఒక అరగంటలో ఇక్కడికి మొత్తం రాబందులు వస్తాయి. అలాగే ఇక్కడ ఎడారిలో ఉండే పాములు కూడా అవి పీకు తింటాయి. అప్పుడు నీకు నరకం అంటే ఏంటో తెలుస్తుంది. గుడ్ బై అని చెప్పి విక్కీ విక్కీని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దామోదర్ ఏం చేయలేని స్థితిలో ఉన్నాడు. ఇదంతా తను చేసుకుందే కదా అని అనుకున్నాడు మనసులో. లేచే ఓపిక లేక అలా ఉన్నది. కొంత సమయానికి శ్రీ చెప్పినట్టే అక్కడికి రాబందులు వచ్చి దామోదర్ని పీక్కు తిన్నాయి. కర్మ అనేది ఒకటి ఉంటుంది. మనం మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది, అదే చెడు చేస్తే చెడే జరుగుతుంది. కారులో కొంచెం భయంగా కూర్చున్నాడు విక్కీ. శ్రీ విక్కీని చూస్తూ ఏమైంది విక్కీ అలా ఉన్నావు అని అడిగాడు నార్మల్గా. విక్కీ అసలు అంతా జరిగిన తర్వాత కూడా మీరు ఎలా ఉండగలుగుతున్నారు సార్ అని అడిగాడు తనని చూస్తూ. శ్రీ ఎందుకంటే ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు కాబట్టి, కానీ ఊహించినది ఏంటి అంటే నేత్రకి పాము కరవడం అని చెప్పాడు చిన్నగా. విక్కీ అసలు మీకు ఎలా తెలిసింది సార్ అని అడిగాడు క్యూరియస్గా. శ్రీ ఏదో చెప్పేలోపు నేత్ర నుంచి కాల్ వచ్చింది. శ్రీ ఎవరా అని చూసేసరికి నేత్ర నెంబర్ స్క్రోల్ అవుతూ కనిపిస్తుంది. శ్రీ నవ్వుతూ ఫోన్ ఆన్ చేసి చెవి దగ్గర పెట్టాడు. నేత్ర ఎక్కడున్నావు, నిజం చెప్పు, మళ్ళీ ఏ తెల్ల తోలుపిల్ల దగ్గరికి వెళ్ళావు అని అడిగింది కోపంగా. శ్రీ నేను వచ్చాక తెలుస్తుంది, ఇప్పుడు ఇంటికి స్టార్ట్ అయ్యానురా, వచ్చేస్తా రేపు మార్నింగ్ కల్లా అని చెప్పాడు చిన్నగా. నేత్ర సరే, నాకు నిన్ను చూడాలనిపిస్తుందిరా, ఫాస్ట్గా వచ్చే, నేను నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, ఒక్కదాన్నే ఉండాలంటే అస్సలు నచ్చడం లేదు రూమ్లో అని చెప్పింది చిన్నగా. శ్రీ సరే మేడం గారు, నేను వీలైనంత త్వరగా వచ్చేస్తా, లవ్ you బంగారం, ట్యాబ్లెట్స్ తీసుకొని రెస్ట్ తీసుకో అని చెప్పి ఫోన్ కాల్ కట్ చేశాడు. విక్కీకి మాత్రం ఎందుకో తెలియని భయం ఉంది లోపల. ఇప్పుడు ఆద్యని నేను ఎలా ఫేస్ చేయాలి దేవుడా అని అనుకున్నాడు మనసులో. శ్రీ చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు కార్ని. నెక్స్ట్ డే మార్నింగ్ నేత్ర నేత్ర లేచి బెడ్ మీద నుంచి లేవడానికి ట్రై చేస్తుంది. కానీ అది తన వల్ల కావడం లేదు. ఏమైందా అని చూసేసరికి శ్రీ రెండు చేతులతో నేత్ర నడుముని టైట్గా హగ్ చేసుకుని పడుకున్నాడు. తన శ్రీని చూడగానే మనసులో చాలా హ్యాపీగా అనిపించింది నేత్ర పాపకి. వెంటనే శ్రీని గట్టిగా హగ్ చేసుకుని తన శ్రీ ప్రజెన్స్ని ఫీల్ అవుతుంది. శ్రీ నేత్ర మెడ మీద చిన్నగా ఊదుతూ బేబీ అని పిలిచాడు చిన్నగా. హమ్ అని మూలిగింది పాప. శ్రీ నేత్ర నేను చేసింది కరెక్టే అంటావా అని అడిగాడు చిన్నగా. నేత్ర ఆయన అన్ని తప్పులు చేశారు కాబట్టే కదా నువ్వు కూడా అలాంటి డెసిషన్ తీసుకున్నావు అని అడిగింది క్యూట్గా. శ్రీ ఏదో చెప్పేలోపు బయట నుంచి సుధా గారు పిలవడంతో నేత్ర ఆ అత్తయ్య వస్తున్నా అని చెప్పి శ్రీని విడిపించుకొని వెళ్తూ వెళ్తూ మళ్ళీ వచ్చి శ్రీ బుగ్గ మీద చిట్టి ముద్దిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వాష్రూమ్లో నుంచి వచ్చి శారీ కట్టుకొని కిందికి వెళ్ళింది ఫాస్ట్గా. శ్రీ కూడా రెడీ అయ్యి కిందికి వెళ్ళాడు. అక్కడ అందరూ ఉన్నారు. ఆద్య మాత్రం విక్కీ వైపు చూస్తుంది తినేసిలా.
అక్కడున్న అందరూ ఏం జరుగుతుందా అని టెన్షన్తో ఉన్నారు. ఆద్య విక్కీ వైపు వస్తూ, ఇప్పుడు చెప్పు నేను చెప్పిన దానికి ఆన్సర్ అని అడిగింది చేతులు కట్టుకొని. విక్కీ, ఆద్య అప్పుడు ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, నాకు నువ్వంటే ఇష్టం లేదు అని చెప్పాడు తల దించుకొని. అది విన్న అందరూ షాక్ అయ్యారు. అప్పుడే లండన్ నుంచి వచ్చిన శ్రావణి, రిషి, ఆద్య మదర్ విక్కీని చూసి లోపలికి వస్తూ, నా కూతుర్ని ఇంతకన్నా బాగా అర్థం చేసుకున్న భర్త వస్తాడని నాకు నమ్మకం లేదు. ఆయన నీతో ఏమన్నారో అది మర్చిపో విక్కీ, నా కూతుర్ని పెళ్లి చేసుకో అని అడిగారు ప్రేమగా. విక్కీ, లేదు మేడం, దామోదర్ సార్ చెప్పిన దాంట్లో చాలా మటుకు కరెక్టే ఉంది. తను నాతో ఉంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి అని చెప్పారు బాధగా. రిషి, విక్కీ నీ ప్రాబ్లం అదే అయితే పెళ్ళికి ముందే ఆద్య పేరు మీదకి ఆస్తిని ట్రాన్స్ఫర్ చేస్తాను, అప్పుడు తను ఇబ్బంది పడదు, ఆ మనీతో నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పాడు నవ్వుతూ. ఆ మాట అక్కడున్న వారందరికీ నచ్చింది. కానీ విక్కీ మాత్రం ఎలాంటి భావం లేకుండా, అంటే అందరూ కలిసి నన్ను నా చేత కానీ చేతకానితనాన్ని వేలెత్తి చూపుతున్నారు కదా అని అడిగాడు బాధగా. ఆ మాటతో అక్కడున్న అందరూ షాక్ అయ్యారు, ఒక్క శ్రీ తప్ప. విక్కీ, నేను నా భార్యని నా కష్టార్జితంతో పోషించుకోవాలి అనుకుంటున్నాను, అంతేకాని ఇలా కాదు అని చెప్పాడు నిర్మోహమాటంగా. రిషి, పోనీ దీనికి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పురా, అందరికీ తెలుసు నీకు ఆద్య అంటే ఇష్టం అని అని చెప్పాడు. విక్కీ ఆద్య వైపు చూస్తూ, నా కోసం వెయిట్ చేస్తావా అని అడిగాడు సూటిగా. నేత్ర మధ్యలో కల్పించుకొని, వెయిట్ చేయడం ఏంట్రా అని అడిగింది డౌట్గా. విక్కీ నేత్ర వైపు చూసి, తెలుస్తుంది నేత్ర అని చెప్పి మళ్ళీ ఆద్య వైపు చూస్తూ, నా కోసం వెయిట్ చేస్తావా అని అడిగాడు మళ్ళీ. ఆద్య కంటి నిండా నీళ్ళతో సరే అని చెప్పింది చిన్నగా. విక్కీ, ఎన్ని సంవత్సరాలు పడుతుందో నాకు తెలియదు, కానీ నేను మళ్ళీ నిన్ను కలవడం మాత్రం నేను ఐపీఎస్ ఆఫీసర్ అయిన తర్వాతనే అని చెప్పాడు చిన్నగా. ఆద్య, ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేస్తాను విక్కీ నీకోసం అని చెప్పింది ఏడుస్తూ. విక్కీకి అయితే ఇప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. విక్కీ మోకాళ్ళ మీద కూర్చొని తన పాకెట్లో నుంచి ఒక రింగ్ తీసి ఆద్య ఫింగర్కి తొడిగి, I love you my sweetheart, will you marry me అని అడిగాడు నవ్వుతూ. ఆద్య అందంగా నవ్వేసింది. ఆద్య, మరి ఆ పెళ్లి కొడుకుని ఏం చేయాలి, పాపం నాతో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాడు, పూర్ ఫెలో అని చెప్పింది నవ్వుతూ. నేత్ర, అదంతా నాటకమే కదా, నో ప్రాబ్లం అని చెప్పింది నవ్వుతూ. రిషి, అయితే విక్కీ నువ్వు త్వరగా ఐపీఎస్ ఆఫీసర్వి అయిపోయి నాకు బావవి అయిపో అని చెప్పాడు నవ్వుతూ. విక్కీ, ఈలోపు మీ పెళ్ళి అయిపోతుంది రిషి అని చెప్పాడు నవ్వుతూ. అలా అందరూ ఆనందంగా ఉన్న ఆ టైంలోనే ఒక కాల్ వచ్చింది శ్రీకి.
శ్రీ పక్కకు వచ్చి లిఫ్ట్ చేసి చూడగా అదొక హిప్నటైజ్ సెంటర్ నుంచి కాల్ వచ్చింది. శ్రీ చెప్పండి, చెప్పిన పని ఎంతవరకు వచ్చింది అని అడిగాడు సీరియస్గా. వాళ్ళు మీరు చెప్పిన పని ఆల్మోస్ట్ అయిపోయింది సార్ అని చెప్పారు. శ్రీ నేను వస్తున్నాను, వెయిట్ చేయండి అని చెప్పి ఎవరికి ఏం చెప్పకుండా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. ఆ సెంటర్కి వెళ్ళి ఒక బాక్స్ తీసుకుని అంకిత్ని ఉంచిన ప్లేస్కి వెళ్ళాడు. బయట ఇద్దరు బాడీ గార్డ్స్ ఉంటే లోపల ఇద్దరు బాడీ గార్డ్స్ ఉన్నారు. శ్రీ వెళ్ళి ఒక రూమ్లో తను తెచ్చిన బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న పాములను బయటికి వదిలి వచ్చేసి శ్రీ రోహిత నెక్స్ట్ నువ్వే అని చెప్పగానే బాడీ గార్డ్స్ వెళ్ళి రోహితని ఆ రూమ్లో వదిలేశారు. అంకిత్ భయంగా చూస్తున్నాడు శ్రీ వైపు. శ్రీ ఏంటి అంకిత్, నేనేం చేశానో అర్థం కాలేదా, ఉండు చూపిస్తాను అని చెప్పి దామోదర్ని ఎలా చంపాడో తీసిన వీడియో చూపించాడు అంకిత్కి. అది చూసిన అంకిత్కి ప్యాంట్ తడిచినంత పని అయింది. ప్లీజ్ శ్రీ, నన్ను నన్ను ఏం చేయకు, నీకు దండం పెడతాను అని వేడుకున్నాడు భయంగా. శ్రీ నవ్వుతూ సరే నేను నిన్ను ఏం చేయను, రోహిత చావు ఎలానో తెలుసా, అసలు ఆ రూమ్లో ఏమున్నాయో తెలుసా, ఆ రూమ్లో ఆ రోహిత పెంచుకుంటున్న పాములే ఉన్నాయి, కానీ ఇప్పుడు అవే తనని చంపుకొని తింటాయి అని చెప్పాడు నవ్వుతూ. పూర్తి విషయం తెలిసిన అంకిత్కి గుండాగినంత పనైంది. శ్రీ అక్కడే ఉన్న తన బాడీ గార్డ్స్ వైపు చూస్తూ అంకిత్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి అక్కడి నుంచి ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. ఇక అక్కడ విక్కీ ఆద్య ఇప్పుడు సెట్ అయిపోయారు. శ్రావణి గారు రాధగారితో విక్కీకి ఎలానో టైం పడుతుంది అంటున్నాడు కదా, సో ఈలోపు మనం రిషికి లక్కీకి పెళ్లి చేసేద్దాం ఏమంటారు అని అడిగారు నవ్వుతూ. సుధా మంచి ఆలోచన వదిన, అలానే చేద్దాం అని అన్నారు నవ్వుతూ. నేత్ర ఆద్య లక్కీ దగ్గరికి చేరి తనని ఆట పట్టించడం మొదలుపెట్టారు. లక్కీ సిగ్గుపడుతూ అందంగా నవ్వేసింది. శ్రీ రిషికి కాల్ చేసి తనని లక్కీని ఆఫీస్కి రావద్దని చెప్పేశాడు. అంటే ఇది కూడా మనోడి ప్లాన్ అన్నమాట. పెద్దవాళ్ళందరూ పంతులు గారి దగ్గరికి వెళ్ళారు. రిషి లక్కీల పెళ్ళికి ముహూర్తం కోసం వాళ్ళతో పాటు వెళ్ళారు విక్కీ అండ్ రిషిలు. నేత్ర ఇప్పుడే వస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది తన రూమ్కి. ఆద్య లక్కీ అండ్ ప్రేమ్ ముగ్గురు కలిసి ముచ్చట్లు మొదలు పెట్టారు. నేత్ర తన రూమ్లోకి వెళ్ళి శ్రీకి కాల్ చేసింది. శ్రీ కాల్ లిఫ్ట్ చేసిన వెంటనే నేత్ర నాన్ స్టాప్గా కిసెస్ ఇచ్చేసింది ఫోన్లోనే. శ్రీ నవ్వుతూ ఏమైందయ్యా, ఇప్పుడు ఎందుకు నాకు ఎన్ని ముద్దులు ఇచ్చేస్తున్నావు, కొంచెం దాచిపెట్టవే నైట్కి అన్నాడు కొంటెగా. నేత్ర సిగ్గుపడుతూ నువ్వు నైట్ త్వరగా వచ్చేస్తావు కదా అని అడిగింది గారంగా. శ్రీ ఏమైందిరా, నన్ను మిస్ అవుతున్నావా అని అడిగాడు నవ్వుతూ. నేత్ర చాలా చాలా అంటే చాలా.
అని చెప్పింది చిన్నగా. శ్రీ తనలో తానే నవ్వుకొని, నేను ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను, రెడీగా ఉండు, నాకు నచ్చేలా అన్నాడు హస్కీగా. నేత్ర సిగ్గుపడుతూ, పో శ్రీ, నీ కలర్ ఎక్కువైపోతుంది, ఇలా అయితే కష్టం అబ్బా అని చెప్పింది నవ్వు ఆపుకుంటూ. శ్రీ అలిగావా, నీ అలకని ఎలా తీర్చాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా ఏదో చెప్పేలోపు నేత్ర శ్రీ మాటలు కట్టిపెట్టి, నేనుంటాను, నీకు అసలు సిగ్గు లేకుండా పోతుంది అని చెప్పి ఫోన్ కట్ చేసి తనలో తాను నవ్వుకొని ఈవినింగ్ ఏ డ్రెస్ వేసుకోవాలో తీసుకుని రెడీగా పెట్టుకుంది. పెద్దవాళ్ళు వెళ్ళి పెళ్ళికి ముహూర్తం ఫిక్స్ చేసుకుని వచ్చేసారు. మీరా గారు, రాధ గారు, ప్రేమ్, లక్కీ అండ్ విక్కీ వెళ్ళిపోయారు ఈవినింగ్కి. నేత్ర అందంగా రెడీ అయ్యి ఎదురు చూస్తుంది శ్రీ కోసం. శ్రీ వచ్చి చూసేసరికి నేత్ర అద్దం ముందు కూర్చొని మరొకసారి తనను తాను చూసుకుంటుంది. శ్రీ వెళ్ళి నేత్రను వెనక నుంచి హగ్ చేసుకుని, బేబీ ఇక్కడే ఉందామే అని చెప్పాడు నేత్ర నడుమును తడుముతూ. నేత్ర శ్రీని తోసేసి వెళ్ళి రెడీ అయ్యిరా అని చెప్పి బయట వెయిట్ చేస్తానని చెప్పి బయట లాన్లోకి వెళ్ళింది. శ్రీ నవ్వుకుని రెడీ అవ్వడానికి వెళ్ళాడు. బయటికి వచ్చి టోన్ జీన్స్ వేసుకొని వైట్ కలర్ టీషర్ట్ వేసుకొని ట్రాన్స్పరెంట్ గాగుల్స్ పెట్టుకొని పిచ్చి హాట్గా ఉన్నాడు బాబు. నేత్ర బయట లాన్లో వెయిట్ చేస్తూ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుంది. శ్రీ ఒక రేసింగ్ బైక్ వేసుకొని వచ్చాడు బయటికి. నేత్ర శ్రీని చూసి కోపంగా బయటికి వచ్చి ఎందుకు ఇలా రెడీ అయ్యావు అని అడిగింది కళ్ళు చిన్నవి చేసి. శ్రీ అంటే అని అడిగాడు అయోమయంగా. నేత్ర ఇప్పుడు ఎందుకు ఇంత బాగా రెడీ అయ్యావు అని అడిగింది ఒక కనుబొమ్మ పైకెత్తి. శ్రీ ఏం బాలేనా అని అడిగాడు నేత్ర నడుం మీద చెయ్యి వేసి దగ్గరకు లాక్కొని. నేత్ర కంగారుగా చుట్టూ చూసి, వదులు శ్రీ, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు అని చెప్పింది దూరం జరిగి. శ్రీ సరేరా లేట్ అవుతుంది అని చెప్పాడు బైక్ స్టార్ట్ చేసి. నేత్ర బైక్ ఎక్కి శ్రీని హత్తుకొని కూర్చుంది. అలా బైక్ మీద వెళ్ళిపోతున్నారు మన లవ్ బర్డ్స్. ఒక రీసెంట్ ముందు బైక్ ఆపి నేత్రని ఎత్తుకుని రూమ్లోకి చేరాడు బాబు. రూమ్లోకి వెళ్ళగానే నేత్రని కిందికి దించాడు. ఆ రూమ్ చూడడానికి చాలా అందంగా ఉంది. ఎలక్ట్రికల్ బల్బ్స్ లేకుండా ఓన్లీ సెంటెడ్ క్యాండిల్స్ చాలా అందంగా మరియు రొమాంటిక్గా ఉంది. అక్కడే క్యాండిల్ లైట్ డిన్నర్ చేసి బెడ్ మీదకి చేరారు మన క్యూట్ కపుల్. ఆ తర్వాత అంతా మీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.